సినిమా అంతా ఫుల్ ఎంటర్టైన్మెంటు. అంటే చాలామంది చ- చా- చెప్పాలంటే ఇంట్లో కష్టాలు, ఆఫీస్లో కష్టాలు, చాలా ప్రెషర్స్, చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే ఈ సమ్మర్లో, హీట్ సమ్మర్లో సరదా థియేటర్కి వెళ్ళండి. ఫ్యామిలీ అందరూ వెళ్ళే సినిమా ఇది. చంటి బాబుని తీసుకుని వెళ్ళచ్చు, వృద్ధుల వరకు మొత్తం అందరూ హ్యాపీగా వెళ్ళి సరదాగా నవ్వుకొని, కడుపు పో నవ్వుకొని, నా చీక్స్ నిజంగా నొప్పి వచ్చిందని ఈ సినిమా చేసి చెప్పట్లేదు, నేను విపరీతంగా నవ్వాను ఈ సినిమా చూసి. సో డెఫినెట్గా మీ అందరు నవ్వుతారు, నాది ప్రామిస్. సో ప్లీజ్ థియేటర్లో మా సినిమా అక్కడ ఇక్కడ అబ్బాయి ఉంది, దయచేసి అందరూ కలిసి వెళ్ళి సినిమా చూడండి. అండ్ ఈ సినిమాకి ఆ, రధాన్ గారు అండ్ రధాన్ గారు ఆ, రథ రథసారథి ఈ సినిమాకి ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు ఆయన. Thank you sir, thank you so much. And అలాగే మా పీకే ఎడిటర్ గారు, ఆయనకి thank you so much. మా బాలరెడ్డి అన్న, లవ్ you అన్న, thank you so much. Once again Shashi గారు, thank you so much sir, thanks a lot. Subhash గారు అండ్ మా పిఆర్ వంశీశేఖర్ అన్న, thank you so much. అందరికీ once again thank you so much. Please ఒక్కసారి ఈ సినిమా గురించి మేము చేసిన ప్రయత్నంకి థియేటర్కి వెళ్ళండి, పది మందికి చెప్పండి, డెఫినెట్గా నవ్వుకుంటారు. ఇందాక చెప్పాను కదా, నా మీదట మీరు నవ్వకపోతే. Please please do watch our అక్కడ.